Hi viewers, welcome back to my channel. This is మా భాను. నా ఛానల్ వచ్చేసి Bhanu sisters అని ఉంటుంది. అండ్ my collection name వచ్చేసి మహి కలెక్షన్స్ అని ఉంటుందండి. నేను మీకు ఒక కంటెంట్తో ఈరోజు వద్దామని ఈ వీడియో తీస్తున్నాను. బట్ ఏంటి అంటే చెప్పడానికి ముందు దయచేసి అందరూ కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఏంటి అంటే నేను ఈరోజు చెప్దాం అనుకుంది ఏంటి అంటే, నేను చూసిన పరిస్థితులే కావచ్చు, నా చుట్టుపక్కల వాళ్ళకే కావచ్చు, లేదంటే నేను పర్సనల్గా అనుభవించిందే కావచ్చు, వాటి గురించి కొన్ని మీతో షేర్ చేసుకుందాము అని అనుకుంటున్నాను. ఇది చేయొచ్చో లేదో కూడా, కరెక్టో కాదో కూడా నాకు తెలియదు, బట్ నేను చేస్తున్నాను. ఏంటి అంటే, ఎందుకు అనంటే, ఇప్పుడు ఇద్దరు మనుషులు ఉన్నారు, టూ రిలేషన్స్. ఆ టూ రిలేషన్స్లో థర్డ్ పర్సన్ ఎంటర్ అయితే ఆ టూ రిలేషన్స్కి వస్తే లాభం ఉండాలి, లేదు అని అంటే వాళ్ళ వల్ల ఉపయోగం లేదన్న అనుకున్నప్పుడు ఎగ్జిట్ అయిపోవాలి. అంతేకాని వాళ్ళ ఆ థర్డ్ పర్సన్ వల్ల ఈ టూ పర్సన్స్ రిలేషన్స్ అనేవి డిస్టర్బెన్స్ ఉండకూడదు, అవునా? కానీ ఈ రోజుల్లో అలాంటి పర్సన్సే ఎక్కువ ఉన్నారు. అంటే టూ ఇద్దరు మనుషుల మధ్యలోకి వచ్చేది భార్యాభర్తలే కానివ్వండి, అక్క చెల్లెళ్ళు కానివ్వండి, అన్నతమ్ముళ్ళు కానివ్వండి, ఈవెన్ తండ్రి కూతుళ్ళైనా కానివ్వండి, వాళ్ళ మధ్యలోకి రావటం, వాళ్ళకి వీళ్ళకి, వీళ్ళకి వాళ్ళకి, వాళ్ళ మాటలు వీళ్ళకి, వీళ్ళ మాటలు వాళ్ళకి, అంత అవసరం ఏముందండి? అవసరం లేదు కదా. ఓకే, అదొకటి. ఇంకొకటి ఏంటి అంటే రిలేషన్స్, రిలేటివ్స్. ఇప్పుడు ఒక రిలేటివ్ అంటే ఎట్లా ఉండాలి అంటే, వాడికి కష్టం వచ్చినా, బాధ లేకపోతే ఏదైనా బాధ ఉన్నా, ఇంకేదన్నా అయినా కానీ నీకు నేనున్నాను అని భరోసా ఇచ్చేటట్లు ఉండాలి. కానీ నీ దగ్గర డబ్బులు ఉన్నాయా, నీ దగ్గర నగలున్నాయా, నీ దగ్గర ఆస్తులు ఉన్నాయా అని చూసి వచ్చే రిలేషన్ ఒక రిలేషనేనా? నా దృష్టిలో అసలు అలాంటి రిలేషన్సే అవసరమే లేదు. కొన్ని రిలేషన్స్ ఎలా ఉంటాయి అంటే, వాళ్ళు మనల్ని పట్టించుకోరు, మన బాగోగులు మనల్ని అడగరు, మనం గిన అడగాలని ట్రై చేసినా మనల్ని తీసి పక్కన పెడతారు. ఆమెదేముందిలే, ఆయనదేముందిలే, ఆయన అడిగితే ఏంటిలే, అడగకపోతే ఏంటిలే అంటే అక్కడ ఆ మనిషికి అక్కడ విలువ లేదు. ఎందుకు? వాళ్ళ వల్ల వీళ్ళకి లాభం లేదు. అదే నువ్వు డబ్బులు ఇచ్చి చూడు, లేదంటే నగలిచ్చి చూడు, లేకపోతే ఇంకోటి ఏదన్నా ఇచ్చి చూడు, అసలు ఎక్కడ లేని ప్రేమలు, ఎక్కడ లేని గౌరవాలు, ఎక్కడ లేని ఇవి అన్నీ తన్నుకుంటూ వచ్చేస్తాయి.
కానీ అది కరెక్ట్ రిలేషనే కాదు. నువ్వు కష్టంలో ఉన్నా, నష్టంలో ఉన్నా, బాధలో ఉన్నా, ఏదున్నా నువ్వు ఒక రిలేషన్ని రిలేషన్ లాగే చూడు. అది నీ కూతురైనా, నీ చెల్లైనా, లేకపోతే సమ్ బయట వాళ్ళైనా, నీ అన్న కూతుళ్ళైనా, నీ అక్క కూతుళ్ళైనా, నీ చెల్లి కూతుళ్ళైనా, లేదంటే నీ పక్క వాళ్ళైనా, ఎవరైనా కానివ్వండి. అంతేగాని వాళ్ళతో అవసరం లేదు, వాళ్ళతో మనకు లాభం లేదు, వాళ్ళ అవసరం లేదు అనుకుంటే రేపటి రోజు నువ్వు తప్ప ఇంకెవరు ఉండరు నీతోటి. మళ్ళీ వాళ్ళు చేసే వాళ్ళ వాళ్ళు చేసే వాళ్ళు చేస్తూనే ఉన్నారు. అవి తిరిగి రివర్స్లో మళ్ళీ మనం మనం పాయింట్ అవుట్ చేస్తే రివర్స్లో మళ్ళీ మన మీద పెట్టి అనేది అవి. అలాంటి మనుషులు కొంతమంది. ఇంకొంతమంది ఎలా ఉంటారంటే తప్పు వాళ్ళు చేస్తారు, అవతల మనిషిని బ్లేమ్ చేస్తారు. మనం ఏదైనా గట్టిగా అడిగి, నాలాంటి ముక్కు సూటిది ఏదైనా గట్టిగా అడిగింది అనుకోండి, అది రాంగ్ పర్సన్, అది మంచిది కాదు, తన నోరు మంచిది కాదు. ముందు నువ్వు కరెక్ట్గా ఉన్నావా, నువ్వు కరెక్ట్గా చేస్తున్నావా అది చూసుకో. నువ్వు పర్ఫెక్ట్ హండ్రెడ్ పర్సెంట్ నేను పర్ఫెక్ట్ అని నేను అనను, నాలోనూ లోపాలు ఉంటాయి. నేను కోపంలో ఎవరినో ఒకళ్ళు ఏదో ఒకటి అంటాను, నేను ఏదో ఒకటి బాధలో మాట్లాడతాను, నేనేం కరెక్ట్ అని నేను అనుకోవట్లా. కానీ నా ఒక వయసు అనేది ఉండదు, వయసుకు పట్టైనా కానీ మనకు అవగాహన అనేది రావాలి కదా. చిన్నవాళ్ళు తప్పు చేస్తే పెద్దవాళ్ళు చెప్పేటట్లు ఉండాలి, కానీ పెద్దవాళ్ళే ఇదిగా చేస్తే ఇంకా వాళ్ళకి చెప్పేవాళ్ళు వాళ్ళు పైపెచ్చు వాళ్ళు చేసుకుంటా కూడా మనకి మనం రివర్స్లో మనం చేయలేదని రివర్స్లో మనల్ని బ్లేమ్ చేయటము అసలు ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు? అసలు సమాజం ఎలా ఉంది అని అంటే, నేను టు ఫ్రాంక్ అంటే నాకు మా అమ్మగారు చనిపోయిన తర్వాత బయట ప్రపంచాన్ని చూసి నాకు ఇలా ఉంటారా మనుషులు, ఇలాగైనా సమాజం ఉండేదే ఇలాగా అని నాకు అసలు నాది నాకే భయంగాను బాధగాను, అసలు ఈ సమాజంలో నేను ఇమడగలనా లేదా అన్న డౌట్కి వచ్చేసింది చివరికి నాకు. ఎందుకంటే వాళ్ళకిలాగా నటించడం రావట్లే నాకు, వాళ్ళకిలాగా వీళ్ళ దగ్గర వీళ్ళ మాటలు, వాళ్ళ దగ్గర వాళ్ళ మాటలు చెప్పడం రావట్లేదు. లేకపోతే భజన చేస్తారు చూసారా, నీ అంత తోడు లేడు, నాకు అట్లాంటివి రావట్లేదు. సో నాలాంటి వాళ్ళు గెటిన్ అవ్వటం చాలా కష్టమేమో అనిపిస్తుంది నాకు. ఇలాంటి మనుషులు కొంతమంది ఉన్నారు. ఇంకొంతమంది ఎట్లా ఉన్నారంటే వాడి అవసరం కోసం వాడు ఎంత టోడినైనా కానీ తప్పుడు మనిషిని చేసేస్తారు. ఇట్లా తీసి అట్లా పక్కన పెట్టేసేటట్టు తప్పుడు ప్రచారాలు, తప్పుడు చేసేసి నీ అవసరం కోసం, నీ స్వలాభం కోసం వేరే మనిషి మీద నిందలు వేసి వేరే మనిషిని పక్కన పెట్టడం, అది కూడా ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఇంతవరకు ఇది అండి, మనం చేసిన ప్రతీది కర్మ రూపంలో ఏదో ఒకరోజు అనుభవించక తప్పదు. నేను చేసిన తప్పులకి నేను అనుభవించక తప్పదు. ఎవరు చేసిన తప్పులకు ఎవరు అనుభవించకుండా తప్పదు. కానీ తెలిసి తెలిసి మరీ చేయడం కూడా చాలా కరెక్ట్ కాదు. అది కూడా రెక్టిఫై చేసుకునే అవకాశం కూడా లేని తప్పులు చేయటం అనేది అసలు కరెక్ట్ కాదు. ఇలా కొంతమంది కొంతమందికి అయితే అసలు రిలేషన్లు గుర్తుండవు అనమాట. వాళ్ళని ఇలా పిలవాలి, అలా పిలవాలి, అహం. అన్న అక్క అని పిలిస్తే అహం, వదిన అని పిలిస్తే అహం, పెద్దమ్మ అని పిలిస్తే అహం, చిన్నమ్మ అని పిలిస్తే అహం. ఇలాంటి పిలవాలన్నా కొంతమందికి అలా అంత ఈగోలు అనమాట. రిలేషన్స్ అంటే అంత ఈగోలు. ఒక రిలేషన్ అంటే ఎప్పుడు రిలేషన్ లాగే ఉండాలి. ఈగోలకి కానీ, లేకపోతే పొగరుతో కానీ, తల పొగరుతో కానీ వీళ్ళు మనకేంటి అని ఉంటే ఇంకంతే ఉంటుంది. రేపటి రోజు ఏది ఉండదు. మన సమాజానికి చెప్పడానికి కూడా ఏది ఉండదు. అలాగే నేను కరెక్ట్ అని నేను చెప్పట్లేదు. నేను ఒకటే స్ట్రైట్ ఫార్వర్డ్, ఎవ్వరు నా దగ్గర ఎలా ఉంటారో నేను అలాగే ఉంటా, నేను అలాగే చూస్తా. నేను కొత్తగా యూట్యూబ్లో ఒక ఛానల్ ఓపెన్ చేశా. నేను అది ఎంటర్టైన్మెంట్ కోసం చేసుకున్నాను, లేదంటే బిజినెస్ కోసం చేసుకున్నాను, లేకపోతే ఇంకా దేనికోసం చేసుకున్నాను, అది నా పర్సనల్ నాకే తెలుసు. నీకు చేతనైతే ఎంకరేజ్ చేయండి, చేతనైతే చూడండి వీడియోలు, మీకు నచ్చలేదు స్కిప్ చేసేసేయండి. అంతేగాని వీడియోలు చూసుకుని వెటకారంగా నవ్వుకోటాలు, వీడియోలు చూసి వెటకారంగా మాట్లాడు, యూట్యూబ్ చేయగానే డబ్బులు రావండి. యూట్యూబ్ వాడు ఏమన్నా పోగేసుకొని కూర్చున్నారా యూట్యూబ్ చేసిన వాళ్ళందరికీ డబ్బులు ఇవ్వడానికి? దానికి ఎంతో టాలెంట్ ఉండాలి, మన లక్ కలిసి రావాలి, మనకి సబ్స్క్రైబర్స్ పెరగాలి, మనకి వ్యూస్ రావాలి, మానిటైజేషన్ అవ్వాలి. ఇవన్నీ అయిన తర్వాత ఎప్పుడుకో మినిమం ఒక వన్ ఇయర్, వాడు అదృష్టం బాగుంటే సంవత్సరం లోపు వస్తుంది, లేకపోతే దురదృష్టవంతులు ఉంటే ఇప్పటికి ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకి ఇప్పటికీ కూడా ఇన్కమ్ రాని వాళ్ళు చాలామంది ఉన్నారు. బట్ వాళ్ళు డిసప్పాయింట్ అవ్వరు, ఏమీ అవ్వరు, చేసుకుంటూనే ఉంటారు, వాళ్ళ వర్క్ వాళ్ళు చేసుకుంటూనే ఉంటారు. కానీ పక్కన ఉన్న వాళ్ళకి నొప్పి వచ్చిద్ది అనమాట. వాడు చేసుకునేవాడు వీడియోలు బాగానే చేసుకుంటాడు, వాడు పేషెన్స్తో వాడు ఉంటూనే ఉంటాడు. తెగ వీడియోలు చేస్తుంది, ఎన్ని డబ్బులు వస్తున్నాయో, తెగ వీడియోలు చేసుకుంటుంది, పొద్దాక ఫోన్ చేతిలో ఎన్ని వీడియో అండి. ఎవరిష్టం వాళ్ళది. నీకు చేతనైతే నువ్వు కూడా వీడియోలు చేసుకో, నువ్వు కూడా షార్ట్లు పెట్టు. అంతేగాని వాడికేదో వస్తుంది, వీడికేదో వస్తుంది, డబ్బులు వస్తున్నాయా, అలాంటి అలాంటి సిల్లి మాటలు మాట్లాడి ఎవరిని డిస్కరేజ్ చేయకండి.
ఓకేనా? నేను ఎవరిని హర్ట్ చేయాలని ఈ వీడియో చేయలేదు. నేను చూసిన పరిస్థితులు, నేను పర్సనల్గా అనుభవించిన సిచ్యువేషన్స్, నా నా చుట్టూ కొంతమంది ఉన్న వాళ్ళు మరి పడ్డ బాధలు, ఇవన్నీ గుర్తుపెట్టుకుని ఒక వీడియో చేస్తే ఎట్లా ఉంటుందని చేశాను. ఎవరినైనా హర్ట్ చేస్తుంటే నేనేం చేసేది లేదు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళకి హర్ట్ అయ్యారు అని అంటే ఎక్కడో ఏదో మూలాన వాళ్ళు చేసే ఉండొచ్చు. సో మీరు ఏదైనా హర్ట్ అయితే ఆహా మా మా పరంగా ఏమైనా చేశారేమో అని. ఇప్పుడు ఒకరి ఒక ఒక సంబంధం ఉంది, ఒక చుట్టాలు అనుకొని ఒక రక్త సంబంధం ఉంది అని వాళ్ళ ఇంటికి మనం వెళ్ళినప్పుడు నువ్వు మినిమం రెస్పెక్ట్ ఇవ్వనప్పుడు రెండోసారి నీ ఇంటికి ఎవడన్నా వస్తాడా? ఇవ్వడు, రాడు కదా. నువ్వు ముందు ఒక మినిమం రెస్పెక్ట్ ఇవ్వడం నేర్చుకో, అది చిన్నే కానీ పెద్దే కానీ. అంతేగాని నువ్వు మేము వచ్చినప్పుడు నువ్వు లేకుండా నే మా లేకపోతే నువ్వు మాట్లాడకుండా పొద్దాక నీకుతో అవతల వాళ్ళే మాట్లాడాలని అది ఎంతవరకు కరెక్ట్ కాదు. పైన దేవుడు ఉన్నాడు, నువ్వు చేసేది న్యాయమా అన్యాయం అనేది దేవుడికి తెలుసు. అర్థమైందా? నేను ఇదంతా నా కడుపులో బాధతో నేను ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే ఈ రోజుల్లో మన గురించి ఎవరు ఆలోచించినా ఆలోచించకపోయినా కన్న తల్లిదండ్రులు మాత్రమే మన గురించి ఆలోచిస్తారు. నాకు ఇప్పుడు ఆ రోజు ఈ రోజు నాకు ఆ అవకాశం కూడా లేదు. ఎందుకంటే నాకు నా కన్న తల్లి కూడా లేదు, మా నాన్నగారు ఒక్కళ్ళే ఉన్నారు. తండ్రి తల్లికి మించిన ఆలోచించేది తండ్రి కూడా అంతగా ఆలోచించడు. అందులో ఆడపిల్ల గురించి ఆలోచించాలంటే ఒక తల్లి మాత్రమే. ఒక తల్లి పొజిషన్లో ఉండి నువ్వు వేరే ఆడపిల్లల్ని నువ్వు దగ్గరికి తీయలేనప్పుడు నువ్వు తల్లిగా కూడా వేస్టే అది. అంతేగాని వేరే దగ్గర బ్లేమ్ చేసి వేరేగా మీది గొప్పలు మా మా చేసుకోవడానికి వేరే వాళ్ళని తప్పుడు చేసి వాళ్ళకి తల పొగరు, వాళ్ళకి పొగరు, మాట్లాడు అని అనొద్దు. నువ్వేం చేస్తే వాళ్ళు మాట్లాడుకుంటున్నారు, నువ్వేం చే నువ్వు ఎంత ఇచ్చేస్తే వాళ్ళు మాట్లాడుకుంటున్నారు, అది ఆలోచించుకొని మంచిగా నోరు విప్పండి. ఓకేనా? ఓకే అండి. నా వీడియోని చాలా ఓపికగా విన్నందుకు, చూసినందుకు చాలా చాలా thanks అండి. ఇంకొకటి, కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ పెట్టండి. అది నెగిటివ్ కామెంట్ అయినా పర్వాలేదు, పాజిటివ్ కామెంట్ అయినా పర్వాలేదు, నేను పాజిటివ్గానే తీసుకుంటాను. ఓకేనా? Thank you, thank you so much. Good night.